కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో వివిధ గ్రామాల నుండి కార్మికులు, కుల సంఘాలు ఈ రోజు కేఈ శ్యాంబాబు ఆధ్వర్యంలో చేరడం జరిగింది. పెరవలి గ్రామం నుండి కార్మికులు మాజీ జెడ్పీటీసీ సభ్యుడు పురుషోత్తం చౌదరి ఆధ్వర్యంలో యాభై కుటుంబాలు చేరడం జరిగింది. కార్మికులు మాట్లాడుతూ గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో కార్మికులకు ఉపాధి దొరకడమే చాలా ఇబ్బందికరంగా ఉందని, వైఎస్ఆర్ ప్రభుత్వం ఇసుకనే రవాణా చేయకుండా రెండు సంవత్సరాలు నిలుపుదల చేసిందని, ఈ ప్రభుత్వం పేదవారి కుటుంబాలతో చెలగాటమాడిందని, అందుకే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు పెట్టిన సూపర్ సిక్స్ పథకాలు పేదవాళ్ళకి లబ్ధి చేకూరుతుందని భావంతోనే పత్తికొండ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు కేఈ శ్యాంబాబు ఆధ్వర్యంలో తెలుగుదేశంలో చేరడం జరిగింది. తెలుగుదేశం నాయకుడు రామాంజనేయులు మాట్లాడుతూ అభివృద్ధి అంటే అర్థం తెలియని జగన్ ప్రజావేదిక కూల్చివేతతోనే విధ్వంసం మొదలుపెట్టిన జగన్ వైఎస్ఆర్సీపీ పార్టీకి రోజులు దగ్గర పడ్డాయని, అదేకాక రాష్ట్రంలో జగన్ సర్కార్ రైతులను మోసం చేసేందుకు తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ చట్టం ద్వారా ఎంతో మంది చిన్నకార రైతులు నిలువునా నష్టపోతారని, ఈ చట్టాన్ని రద్దుపరచడానికి మళ్లీ అధికారంలోకి చంద్రబాబు రావాలని ప్రజలంతా తెలుగుదేశం సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని తెలుగుదేశం నాయకులు కోరడమైనది.
భవన నిర్మాణ కార్మికులు ఈరోజు తెలుగుదేశం పార్టీలో పెద్ద ఆయన పురుషోత్తం చౌదరి గారి ఆధ్వర్యంలో పత్తికొండ టీడీపీ ఆఫీస్ నందు పత్తికొండ నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి కేఈ శామన్న గారి ఆధ్వర్యంలో ఆయన సమక్షంలో ఆయన చేతుల మీదుగా కండువా కప్పుకొని ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ఆయా వాళ్ళు ఈరోజు పార్టీలో తెలుగుదేశం పార్టీలో ఎందుకు చేరారంటే, గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేతివృత్తులతో భవన నిర్మాణ కార్మికులు పనిచేసుకొని కడుపు నింపుకునే వాళ్ళు, వాళ్ళకి ఈరోజు ఎలాంటి ఉపాధి హామీ లేక వాళ్ళు కడుపు పట్టున చేత పట్టుకొని ఏరే జిల్లాలకు ఏరే రాష్ట్రాలకు వెళ్ళి బతక పరిస్థితి వచ్చింది. కనుక వాళ్ళు ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రాష్ట్రాన్ని కాపాడగలరు, ఆయన ఉంటే ఈ రాష్ట్రంలో ఆంధ్ర భవన నిర్మాణ కార్మికులు అయితేనేముంది, చేతివృత్తుల వారైతే ఉంది, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు వస్తే మనం మన రాష్ట్రంలోనే మన ఊర్లోనే ఉండి బతకొచ్చనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ పార్టీలో చేరిన ప్రతి కుటుంబానికి చేతులు ఎత్తి శిరసు వంచి నమస్కరిస్తూ వాళ్ళకి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ పెద్ద అయిన పురుషోత్తం చౌదరి శామన్న గారు ఎప్పుడు అండదండలు ఉంటాయని, వాళ్ళ ఆశీస్సులు ఎల్లవేళలా వాళ్ళకు ఉంటాయని తెలియజేస్తూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మద్దికేర మండలము, పత్తికొండ తాలూకా.
పెరవలి గ్రామం మద్దికేర మండలం పెరవలి పత్తికొండ తాలూకా మాది. మేము బీసీ కాలనీకి చెందినాము. మేము భవన కార్మిక సంఘం నాయకులుగా పనిచేసినాము గతంలో కూడా. అనేక విధాలుగా మేము వైఎస్ఆర్ పరిపాలనలోన చాలా ఇబ్బందులు పడుతున్నాము. పనులు సరిగా లేక, కూలీలు సరిగా లేక, చేసుకోవడానికి పనులు లేక చాలా చిందరబందరం అయిపోయినాము. టీడీపీ పరిపాలనలోన మాకేదో చేతివృత్తులు చిక్కుతాయి, ముందుకి సాగుతామనే ఉద్దేశంతోన ఈ మేనిఫెస్టోని చూసి చాలా సంతోషిస్తూ పెద్ద ఆయన సమక్షంలోన ఈరోజు పార్టీ కండవాలు కప్పుకోవడం జరిగినది.
పార్టీ కోసం కృషి చేస్తాం.
పార్టీ కోసం కృషి చేస్తాము. జై శ్యామన్న.
కార్మిక సంఘాల నాయకులు అందరూ ఈరోజు పార్టీ ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలో పనిచేయాలా, తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు పెరవలి నుంచి దాదాపు యాభై మంది కార్మికులు, కార్మిక నాయకులు వచ్చి ఈరోజు పా తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో సా సామాన్య శ్యామన్న సమక్షంలో పార్టీలో చేరి కండువా కప్పడం జరిగింది. కనుక వీళ్ళు యాభై మందికి కాను ఒక్కోరు పది ఓట్లు సంపాదించాలనే దృఢ సంకల్పంతో ఈరోజు వాళ్ళు పార్టీ కోసం కష్టపడాలని చెప్పి ఆలోచన చేసి ఈరోజు పార్టీలో పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని చూసి కూడా వాళ్ళు ఆకర్షితులైనారు. కనుక ఈరోజు పార్టీ తాలూకాలో శ్యాంబాబు గెలుపు తథ్యం అనేటట్లు వీళ్ళు కృషి చేస్తున్నారు. దేశం రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తారని చెప్పి నమ్ముతున్నాము. ఆ విధంగానే ప్రతి గ్రామం నుంచి కూడా వందల మంది ఈరోజు పార్టీకి ఆకర్షితులై పార్టీలో చేరడం జరిగింది. కనుక మేము నమ్ముతున్నాం ఈరోజు శ్యాంబాబు కనీసం ఇరవై వేల మెజార్టీతో గెలుస్తాడని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. అలాగే రాష్ట్రంలో కూడా నూట ముప్పై నుంచి నూట నలభై సీట్లు వస్తాయని చెప్పి కూడా మేము అంచనా వేసాము.